Breaking news, అర్ధరాత్రి పిఠాపురంలో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. భారీగా వైసీపీ ఎన్నికల ప్రచార సామాగ్రిని పట్టుకున్నారు. ఎలాంటి అనుమతి లేకుండా కాకినాడ నుంచి తుని వైపు తీసుకువెళ్తున్నారు. బొలెరో వాహనంలో ఈ సామాగ్రిని తీసుకువెళ్తున్నారు. ఆ సమయంలో ఫ్లయింగ్ స్క్వాడ్ పట్టుకుంది. వ్యాన్లో డమ్మీ ఈవీఎంలు ఉండటంతో అధికారులు షాక్ తిన్నారు. భారీ మొత్తంలో జగన్ మాస్కులు, టోపీలు, జెండాలను స్వాధీనం చేసుకున్నారు. పిఠాపురం పట్టణ పోలీస్ స్టేషన్కు వాహనాన్ని తరలించారు అధికారులు. ఘటనా స్థలానికి చేరుకున్నారు టీడీపీ మాజీ ఎమ్మెల్యే వర్మ. pawan kalyan పోటీతోనే భారీ మొత్తంలో నగదు వస్తోందని వర్మ అంటున్నారు. ప్రచార సామాగ్రిని ముందుగా పంపించి పక్క రూట్ నుంచి నగదును పంపిస్తున్నారు అని వర్మ ఆరోపణలు చేస్తున్నారు. మంత్రి దాడిశెట్టి రాజా, కాకినాడ ఎంపీ వంగ గీతకు నగదు పంపిస్తున్నారనే అనుమానాన్ని వర్మ వ్యక్తం చేశారు. వాహనం పట్టుబడ్డా ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు లేవు అని వర్మ అంటున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రకాష్ అందిస్తారు. ప్రకాష్, పట్టుకున్న వాహనంలో ఏమేమి ఉన్నాయి? వర్మ ఆరోపిస్తూ ఉన్నారు నగదును తరలిస్తున్నారు, నగదును తరలించడానికి ముందు ఈ విధంగా వాహనాన్ని పంపించారు సామాగ్రితో అని. ఇప్పుడు పట్టుకున్న సామాగ్రి ఎన్నికల రూల్స్కి విరుద్ధమా?
ఎస్ రోహిత్, ఏవైతే రాత్రి పట్టుకున్నటువంటి ఈ యొక్క బొలెరో వాహనంలో అలాగే ఎన్నికల సామాగ్రి, అలాగే ఒక వైసీపీ పార్టీకి చెందినటువంటి ఈ సామాగ్రి, ఒక జెండాలు, టోపీలు, జగన్ మాస్కులతో పాటు అలాగే కొన్ని ఈవీఎంలు, అంటే ఒక ఈవీఎంలు ఏవైతే ఉన్నాయో ఈవీఎంలో సాధారణంగా డెమోకు ఉపయోగించే ఈవీఎంలుగా అయితే వాళ్ళకైతే చెప్పుకొస్తున్నారు. ఇవన్నీ కూడా సామాగ్రి దొరకడంతో ఎటువంటి కాగితాలు కూడా లభ్యం అవ్వలేదు. అంటే దానికి సంబంధించినటువంటి ఎన్నికల రూల్స్ విరుద్ధంగా కనీసం దానికి సంబంధించిన ఎటువంటి పేపర్ లేకపోవడంతో అనుమానాస్పద అయితే వీటిని పట్టుకుని ఏదో ప్లేయింగ్ స్క్వాడ్ ఏదైతే ఉందో పోలీస్ స్టేషన్ కూడా తరలించిన పరిస్థితి ఉంది. అంటే ప్రధానంగా అక్కడ ఈ నేపథ్యంలో రాత్రి అంతా కూడా హైడ్రామా చోటు చేసుకుంది. టీడీపీ నాయకులు మాజీ ఎమ్మెల్యే వర్మ కూడా అక్కడ పట్టుకున్నటువంటి వాహనం వద్దకు చేరుకుని ఈ యొక్క జెండాలతో పాటు అలాగే ఇటు ఎన్నికల సామాగ్రి బస్తాలతో డబ్బులు భారీగా తరలిస్తున్నారని ఒక ఆరోపణ కూడా చేసినటువంటి పరిస్థితి అక్కడ ప్రధానంగా ఉందని చెప్పాలి. ఈ నేపథ్యంలో డైవర్ట్ చేసేందుకు ఇటువంటి అందులో మొత్తం అన్ని కూడా క్షుణ్ణంగా కూడా పరిశీలించారు. పోలీసులతో పాటు ప్లేయింగ్స్ తో పాటు టీడీపీ నాయకులు వర్మ కూడా మొత్తం ప్రతి బస్తాను కూడా క్షుణ్ణంగా వాళ్ళ సమక్షంలో వాళ్ళందరూ కూడా పరిశీలించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో అక్కడంతా కూడా ఈవీఎంలో డమ్మీ ఈవీఎంలు అయితే కలకలం రేగాయనే చెప్పాలి. ఎందుకంటే సాధారణంగా ఈవీఎంలు అనేవి ఓన్లీ పేపర్ రూపంలోనే ఒక డెమో రూపంలో చూపించవలసిన అవసరం ఉంటుంది. కానీ ఇక్కడ ఈవీఎంలో కేవలం బటన్ నొక్కితే లైట్ కూడా వెలుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. పూర్తిగా ఎలక్ట్రికల్ సామాను సంబంధించినటువంటి ఈవీఎంలో మొత్తం పోలింగ్ సంబంధించినటువంటి ఈవీఎంలో కావడంతో అనుమానాలు అయితే రేకెత్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో అక్కడ పదే పదే ఆరోపణలు చేస్తున్నారు. ఇక్కడ ఆ కాకినాడలో నుంచి అయితే వైసీపీ పార్టీ జిల్లా కార్యాలయం నుంచి ఇది తుని దాడిశెట్టి రాజా అక్కడికి వెళ్తుందని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి వ్యాన్ డ్రైవర్ కూడా చెప్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో అక్కడ అంతా కూడా ఎటువంటి కాగితాలు లేవు, అక్కడికి నుంచి అక్కడికి వెళ్తున్నట్టు ఎటువంటి ప్రూఫ్ లేకపోవడంతో ఈ ప్లేయింగ్ స్క్వాడ్ అయితే పట్టుకున్నారు. అక్కడ రాత్రి కూడా మరి ఎక్కడైతే గోడౌన్ ఉందో గోడౌన్ వద్దకే బీజేపీ నాయకులు అలాగే జనసేన నాయకులతో పాటు మీడియా కూడా అక్కడికి వెళ్ళి గోడౌన్స్ కాకినాడలో ఉన్నటువంటి వెళ్ళిన గోడౌన్స్ కూడా వెళ్ళిన పరిస్థితి. అక్కడ వెళ్ళిన నేపథ్యంలో అలాగే మీడియా ప్రతినిధులకు అలాగే వైసీపీ కార్యకర్తలు కూడా వివాదం కూడా చోటు చేసుకున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో అక్కడ పిఠాపురంలో లభ్యమైనటువంటి ఈ ఏవైతే ఈవీఎంతో పాటు జెండాలు, మాస్కులు అన్ని కూడా దీనిపై కూడా పలు ఆరోపణలు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే pawan kalyan pithapuram నుంచి పోటీ చేస్తున్నారు కాబట్టి ఇటువంటి వాహనాల్లోనే భారీగా డబ్బును తరలిస్తున్నారు. అలాగే పిఠాపురం వంగా గీతా విశ్వనాథ్ కావచ్చు, దాడిశెట్టి రాజా ఈ విధంగా డబ్బులు పంపించు ఉంటారని చెప్పేసి వర్మ కూడా ఆరోపిస్తున్నారు. ఈ విధంగా పక్కదోవ పట్టించి మమ్మల్ని ఇప్పుడు ఏదో పోలీస్ యంత్రాంగం అంతా కూడా ఇక్కడ పోలీస్ స్టేషన్ దగ్గర ఉంటారు, మరి మిగిలిన అడ్డదారుల్లో ఈ యొక్క డబ్బు భారీగా తరలించి పిఠాపురాన్ని అయితే pawan kalyan ఓడించేందుకు వ్యూహాలు చేస్తున్నారంటూ మరో పక్కన సంచలన కామెంట్స్ వర్మ చేసిన పరిస్థితి అయితే ప్రధానంగా ఉంది. ఎందుకంటే మనకు తెలిసిందే pawan kalyan నిన్నంతా కూడా పర్యటించారు. అలాగే 4 రోజుల పాటు బిజీ బిజీగా పిఠాపురం నియోజకవర్గంలో గడిపిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో వెళ్ళిన తర్వాత ఈ విధంగా కలకలం ఈ జెండాలు మొత్తం ఫ్లెక్సీలన్నీ కూడా ప్లేయింగ్ స్కాట్ పట్టుకోవడంతో మొత్తం ఈ జిల్లాలోనే కలకలం రేగిందని చెప్పాలి. ప్రధానంగా చూసుకుంటే దీనిపై వర్మ ఒకటే ఆరోపణ చేస్తున్నారు. భారీగా డబ్బు తొలగించేందుకు ఈ విధంగా వైసీపీ ఈ విధంగా కుట్ర పండుతుందని వైసీపీ వర్మ అయితే చెప్తున్నారు. దీనిపై ఎటువంటి కేసులు కూడా సాయంత్రం పట్టుకున్నటువంటి వాటిని అయితే రాత్రి వరకు కూడా ఎటువంటి కేసులు ఎందుకు నమోదు వర్మ అయితే ఆరోపించిన పరిస్థితి ప్రధానంగా ఉందని చెప్పాలి. రోహిత్.
రైట్ ప్రకాష్, అర్ధరాత్రి పిఠాపురంలో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. భారీగా వైసీపీ ఎన్నికల ప్రచార సామాగ్రిని పట్టుకుంది ఫ్లయింగ్ స్క్వాడ్. ఎటువంటి అనుమతులు లేకుండా కాకినాడ నుంచి తుని వైపు వెళుతున్న బొలెరో వాహనాన్ని పట్టుకున్నారు ఫ్లయింగ్ స్క్వాడ్. వాహనంలో తనిఖీలు చేయగా డమ్మీ ఈవీఎంలు ఉండటంతో షాక్ తిన్నారు అధికారులు. భారీ మొత్తంలో జగన్ మాస్కులు, టోపీలు, జెండాలను స్వాధీనం చేసుకున్నారు. పిఠాపురం పట్టణ పోలీస్ స్టేషన్కు తరలించారు వాహనాన్ని. అక్కడికి మాజీ ఎమ్మెల్యే వర్మ కూడా చేరుకున్నారు. ముందుగా ఇలాంటి సామాగ్రిని పంపించి ఆ తర్వాత డబ్బులు పంపించే ప్లాన్ చేస్తున్నారు అని వర్మ ఆరోపిస్తున్నారు. ఒకసారి వర్మ ఏం మాట్లాడారో చూద్దాం.
7 గంటలకి వైఎస్ఆర్సిపి యొక్క వ్యాన్ పట్టుకున్నారు. అందులో ఏముందో అందులో తీసి పోలీసులు దాచారో ఎవరికి తెలీదు. అక్కడ మెటీరియల్ ఉందని చెప్తున్నారు. మెటీరియల్ ఓపెన్ చేయట్లేదు. ఇప్పుడు కొన్ని బ్యాగులు ఓపెన్ చేశారు. దీన్ని మైండ్ డైవర్ట్ చేసి పోలీసుని డబ్బుతో వ్యాన్లు తుని వెళ్ళిపోయానాయని చెప్పి నేను అనుకుంటున్నా. డ్రైవర్ని అడిగితే ముందు మంత్రి గారి పేరు చెప్పాడు, తర్వాత రాజా గారు తునిలో వాళ్ళకి ఇమ్మన్నారు. మరి తుని రాజా ఎవరో పోలీసులు చెప్పాలి. మరి ఆయన బయలుదేరిన ఇల్లు నెంబర్ కాడి నుంచి చెప్పాడు. అక్కడ లోడ్ ఎవరు చేశారో వాళ్ళు చెప్పాలి. ఇవన్నీ కాకుండా పోలీసులు చోద్యం చూస్తున్నారు. అంటే ఎలక్షన్ కమిషన్ అండర్కి ఇంకా పిఠాపురం పోలీస్ స్టేషన్ రాలేదు. పిఠాపురం పోలీస్ స్టేషన్ ఇంకా వైఎస్ఆర్సీపీ అండర్లోనే ఉంది.
ఇప్పటి వరకు ఎఫ్ఐఆర్ వేయలేదు. పట్టుకున్న election commission squad already letter రాసి తగిన చర్యలు తీసుకోవాలని వాళ్ళు లెటర్ ఇచ్చి అప్పుడే 4 గంటలు అవుతుంది, 3.5 గంటలు. ఇప్పటి వరకు పోలీసులు ఎఫ్ఐఆర్ వేయలేదు. దీని అంటే చీకటి పడిపోయి రాత్రి 12 అయిపోయాక దీని సంగతి చూస్తారు. అది సంగతి. అంటే ఇక్కడ ఒక ఎలక్షను మన ఎవరో మన pawan kalyan గారు ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఇక్కడ ఎలక్షను మరి అన్ని రకాలుగా నిన్నైతే బ్లేడ్లు ఇచ్చి కోసారు హోటల్ దగ్గర. అసలు ఏమవుతుందో ఇక్కడ పోలీస్కి తెలీదు, ఎవరికి తెలీదు. నేను సూటిగా అడుగుతున్నాను, ఇక్కడ ఒక స్టేట్ పార్టీ ప్రెసిడెంట్ పోటీ చేస్తుంటే ఇక్కడ ఏ విధమైన పకడ్బందీ చర్యలు తీసుకుంటున్నారు? ఒకే బ్లేడ్లతో గీసేస్తున్నారు ఎక్కడికక్కడ. రెండో వైపేమో ఇవన్నీ చూస్తుంటే మీ దృష్టి మళ్లించి డబ్బులు వేల వేలు వెళ్ళిపోతున్నాయి. ఎక్కడా కూడా మరి నైట్ టైం పెట్రోలింగ్ చేస్తున్నారా లేదా? వాళ్ళు ముందుగా ఫోన్ చేస్తే వెళ్ళిపోతున్నాయా? ఇప్పుడు ఇందులో ఈ సెల్లో ఎవరైతే రాజా ఉన్నారో రాజా గారి నెంబర్ ఉంది, ఆ సెల్లో ఓపెన్ అవ్వట్లేదు. కేసు నమోదు చేసి ఎవరికైతే వెళ్తుందో అభ్యర్థి మీద కేసు నమోదు చేయాలి. ఇక్కడ దృష్టి మళ్లించి వ్యాన్లు డబ్బులు వ్యాన్లు వెళ్తున్నాయేమో అన్న అనుమానాలు కలుగుతున్నాయి. ఇప్పుడు చూడండి, పిఠాపురం పోలీసులు అందరూ ఇక్కడ ఉన్నారు, మేము ఇక్కడ ఉన్నాము, ఎలక్షన్ స్క్వాడ్ ఇక్కడ ఉంది, మిగిలిన స్క్వాడ్లు ఇక్కడ ఉన్నాయి, అన్నీ ఇక్కడ ఉన్నాయి. అంటే ఇక్కడ నుంచి పిఠాపురం టౌన్ నుంచి ఇంచుమించు కత్తిపూడి వరకు లైన్ క్లియర్. కత్తిపూడి వెళ్ళిపోద్ది వ్యాన్, కత్తిపూడి వరకు లైన్ క్లియర్. అందువలన మాకు ఆలోచన ఏముందంటే పిఠాపురంలో కూడా డబ్బులు వచ్చి ఉండొచ్చు వ్యాన్ మీద, ఇక్కడ అభ్యర్థికి అక్కడ అభ్యర్థికి కూడా వ్యాన్ల మీద డబ్బులు మళ్లింపు అవుతున్నాయి. పోలీసులు దృష్టి మళ్లించడానికి ఇది ఒక డిమో సర్వీస్ అనుకుంటున్నా. ఇందులో ఎక్కడ కూడా కంపెనీ పేరు లేదు, ఎక్కడ జిఎస్టీ లేదు, ఏ ట్యాక్సీ లేదు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికాడ తయారవుతున్నాయో లిక్కర్ తయారైనట్టు ఎక్కడ తయారవుతున్నాయో తెలియవు. మొత్తం మీద నేను అనుకోవడం పిఠాపురానికి తునికి డబ్బు అయితే వ్యాన్ వచ్చింది. ఇది పోలీసుల దృష్టి మళ్లించడానికి, ప్రజల దృష్టి మళ్లించడానికి ఇదొక పన్నాగం పన్నేరని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. పోలీసులు అలసత్వం చేయడం, పోలీసులు కేసులు లేటు చేయడం, ఇవన్నీ చూస్తుంటే ఏదో జరుగుతుంది, లేదా ముందుగానే ఏమన్నా వీళ్ళు తీసి పక్కకు మళ్లించారో కూడా అనుమానం నాకు ఉందని చెప్పి తెలియజేస్తాను.
ఎవరు వస్తున్నారు? ఈయన కూడా వస్తా ఉన్నారు, వస్తున్నారు.
ఏ నాకు కాదు, మీ పోలీసు వాళ్ళు 3 గంటల నుంచి ఏం చేస్తున్నారా?
సార్, నేను సార్తో.
ఉన్నాం సార్, మేము ఇవ్వాలి సార్ సార్ సార్.
అవును మరి ఇవ్వాలి కదా, ఆయన పైన అయిపోయింది. 3 గంటలు ఎందుకు ఫోన్లు ఎక్కువైపోతున్నా. ఇది ఎలక్షన్ టైం, ఇది మీరు ఎలక్షన్. నేను ఆ సీఈఓ కొడతాను, లేకపోతే మీనా గారికి లేకపోతే లేదు. ఏ వినయ ఫోటో అన్ని తీసుకో. ఇది ఎలక్షన్ టైం. ఇదే తెలుగుదేశం కూడా జనసేన ఇలా లోపల బొక్కలు ఇస్తూ వేస్తారు మీరు. ఇప్పుడు వరకు మీరు కేసు చేయలేదంటే నేను అనుకోవడం దీన్ని అందరి మైండ్ డైవర్ట్ చేసి డబ్బులు వెళ్ళిపోయి ఉంటాయి వ్యాన్ అక్కడ. ఇప్పుడంతా అటెన్షన్ అంతా ఇక్కడ ఉంది కదండి.
ఇది కంప్లైంట్ పెట్టాలి సార్.
కంప్లైంట్ అలా కదా, మెటీరియల్ దొరికింది, ఎలక్షన్ కమిషన్ పక్కెట్టండి, మెటీరియల్కి బిల్ లేదు.
అవును సార్.
పోలీసులు కూడా అడుగుతారు ఈ మెటీరియల్కి ఎక్కడ ఉందని. లేనప్పుడు మీరు ఇంకా మీరు.
కంప్లైంట్.